తెల్ల వంకాయలు, నెక్స్ట్ బంగాళదుంపలు, అల్లం ముక్క, పచ్చిమిరపకాయ, శనగలు. ఇవన్నీ ఏంటా అనుకుంటున్నారా? కొత్త వెరైటీ వంట అనుకుంటున్నారా? అస్సలైతే మాత్రం కాదండి, పాత పద్ధతి ఇది. బాగా చెప్పాలంటేను ఇప్పుడు ఇలా ఎవరు చేసుకోవట్లేదు. ఇదంతా ఒకసారి వేసేసుకోవడం, ఉల్లిపాయలు వేసేసుకోవడం, మసాలా వేసేసుకోవడం చేసేసుకుంటున్నారు. అలా కాకుండా ఈ పద్ధతి ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, అల్లం మిక్సీ ఆడేసుకుందాం. నెక్స్ట్ కొంచెం శనగలు, నెక్స్ట్ బంగాళదుంప, వంకాయ ఇలా మగ్గ పెట్టేసుకుందాం బాయిల్ అయిపోయే వరకు. ఆయిల్ కూడా చాలా తక్కువే పడుతుందండి. ఒక్క రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోపుకు వేయించడానికి సరిపడైతే మాత్రం సరిపోతుంది. కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మిరపకాయలు. మిరపకాయలు కూడా కొంచెం తగ్గించాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కదండి, అల్లం ఘాటు సరిపోతుంది, ఎక్కువ వేయవలసిన పని లేదు. చింతపండుకు ఒక్క స్పూను చిక్కగా తీసుకుందాం. ఈ విధంగా తీసుకుని ఇవన్నీ వేయించేసుకుని నెక్స్ట్ అల్లం పచ్చిమిర్చి కూడా కొంచెం పసిరి వాసన అంటే కొంచెం పచ్చి పోయేంత వరకు వేసేసుకుని, ఇందులోను కూ కూర వడియాలని అమ్ముతారటండి గుమ్మడికాయలు. అవి నేను కూర గుమ్మడి వడియాలు కాకుండా కూర వడియాలు అవి వేయలేదు, వేస్తే కూడా చాలా బాగుంటాయి. అయితే చింతపండు కొంచెం ఈ విధంగా వేసేసుకుందాం. కొంచెం చిక్కగా మగ్గ పెట్టేసుకుని ఉడకపెట్టిన బాయిల్ చేసినవంతా కూడా కరివేపాకు వేసేసుకుని వేసేసుకుని మగ్గ పెట్టేసుకుందాం. గబగబా అయిపోతుంది. ప్లస్ ఏంటంటే ఇవి ఆయిల్ తక్కువ పడుతుంది, ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది, కొత్త రకంగా ఉంటుంది. నేను చేసేవన్నీ నేను చెప్పడం క్లారిటీ మూలంగా మీకు లాంగ్ వీడియో అవుతుందండి. చేయటం అయితే మాత్రం పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో అయిపోతుందండి. ఏ కూర ఏ కూరైనా సరే కూడాను. అందరికీ డీటెయిల్గా చెప్తున్నాను అంతే. ఏమేమి వేసుకుంటారు, ఎలా చేస్తారనే ప్రాసెస్ మాత్రం నేను క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఈ కూర కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది. వంకాయ అల్లం పెట్టానమాట కూర, అల్లం పచ్చిమిర్చి వంకాయ బంగాళదుంప కర్రీ, శనగలున్న.